देखना फोटो पर आगे को कितना आगे सर सर आगे हम लोग एक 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 कर करंट

ಏಯ್ ಜಗತ್ ಮಕರಮೌಲಾ ಕುಮಾರ್ ರೆಡ್ గారి ನಾಯಕ್ ನಾನೇ ನಾನು ಮಕರಮೌಲಾ ಲಕ್ಷ್ಮಣ್ ಕುಮಾರ್ ರೆಡ್ ನಾನೇ ನಾನು ನಕ್ಕ ಮೊಬೈಲ್ ಕೊಡ್ ಹಾಕಿರ್ತೀನಿ ಅರ್ದಿಲ್ಲವೇ ಅಷ್ಟು ತಿಂಗಳು ನಾನು ಬಾಕಿ ಇದೆ ಯಾಕಷ್ಟೇನೆ ಸರ್ ಚೀಚಾ ಫಾಲೋ ಮಾಡಿ ಲೈಕ್ ಅಂತ ಏ ಮ ಲೈಕ್ ಅಂತ அல பதி ஓக ఈ డేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు అబద్ధాలు చెప్పి అధికారం పీయడం ఎక్కిన కూటమి ప్రభుత్వం కూడా గుర్తు ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి పతనానికి మొదలైన రోజు ఈరోజు అధికార దుర్వినియోగం ఏ రేంజ్లో చేస్తామో చేయగలము అనే ధీమాతో ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఉన్న వెంకటగిరిలో తెలుగుదేశానికి ఒక్క కౌన్సిలర్ కూడా లేకపోయినా మున్సిపాలిటీని కైవసం చేసుకుందామని తెలుగుదేశం రంగంలోకి దిగింది రోజులు పోయే కొద్దీ తెలిసొచ్చింది మాకేం సంబంధం అంటారు తెలుగుదేశం ప్రభుత్వం ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు అంటారు తెలుగుదేశం ప్రలోభాలు పెట్టింది కేసులు పెడతామని భయభ్రాంతులు చేసింది పాత కేసులు ఏమైనా ఉంటే తిరుగుదోడి జైలు పంపిస్తామని బెదిరించింది ఇది వాస్తవం తెర వెనక నుంచి చేస్తూ ఉండదు కానీ ఇది వాస్తవం ఏ రోజు బయటపడలా తెర వెనక బంధనాలు అధికార దుర్వినియోగం కౌన్సిలర్స్ ఈ బాధ పడలేక వెళ్ళారు నేదర్మల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని అపహరించారని ఒక టీవీ ఛానల్ అంటే ఒక్క నేదర్మల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని కౌన్సిలర్స్ ని అపహరించి పోలీసు యంత్రాంగం ప్రభుత్వం కాదని నన్ను తన పెద్ద హీరో చేశారు సంతోషం దాచిపెట్టాలన్న నిజం నిన్న ఉదయం ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది కలెక్టర్ గారి దగ్గరికి పోయారు వాయిదా వేయమని అడిగారు అంటే మా కుట్రలకి మా కుతంత్రాలకి మా ప్రలోభాలకి మాకు ఇంకా సమయం కావాలి రాజ్యాంగం ప్రకారం రూల్స్ ప్రకారం ఎన్నికల సంఘం ఇది కుదరదు ఇచ్చిన డేట్ ప్రకారమే జరగాలి అన్నారు అవిశ్వాసం తీవ్ర మీద ఈరోజు సమావేశం జరిగింది స్కోర్ వచ్చి నైన్టీన్ జీరో ఒక పక్క పంతొమ్మిది ఒక పక్క సున్నా తీర్మానం వీగిపోయింది నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉంటారో అని డిసైడ్ చేసి ఆ రోజు మెసేజ్ పంపించారు చైర్మన్గా నక్కా భారత ఎన్నుకోండి అని అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఆమె కొనసాగాలని కౌన్సిలర్స్ అందరూ తీర్మానం చేస్తారు పంతొమ్మిది మంది తెలుగుదేశం ప్రయత్నాలు వీగిపోయినాయి మాకు సంబంధం లేదు అని అంటే ప్రజలందరూ చూస్తూ ఉండరు అదే మా సాక్షి పేపర్లో వస్తే ఏదో తలలు మార్చారు అంటారు ఆంధ్రజ్యోతిలో స్పష్టంగా కలెక్టరేట్లో ఎవరెవరు వెళ్ళారు అనేది వచ్చింది సబ్జెక్ట్ కూడా వాయిదా కోసం అని చెప్పడం జరిగింది ఇది ఈ విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొలి అడుగు మేము అపోజిషన్లో ఉన్నామని కాదు మాకు ప్రజల మద్దతు ఉంది నలభై శాతం ఓట్లు మొన్న కూడా మాకు పడ్డాయి ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు నిన్న అది ఎవరిచ్చారు రైట్ లేదు పార్టీ లేదు కింద పేరు లేదు దాని మీద కమెంట్ చేస్తే మళ్ళీ మేము మాది కాదు అనే ఆస్కారం ఉంది కాబట్టి దాని జోలికి అయితే నేను వెళ్ళను అధికారికంగా ఎవరన్నా ఇస్తే దాని మీద నేను కమెంట్ చేస్తాను కానీ నిజం నిబద్ధత విలువలు మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తా ఉంటుంది దాన్ని కట్టుబడి వెంకటగిరి పట్టణ కౌన్సిలర్స్ అందరూ ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టిన నే కంటిన్యూ చేయడానికి నిర్ణయించుకున్నారు తెలుగుదేశం పతనానికి నాంది ఇరవై ఏడులో జరగబో జిలీ ఎలక్షన్స్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు ఓటేసి గెలిపించడానికి మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని ఊళ్ళు ఉంటున్నారు అందుకని చాలా స్పష్టంగా చెప్తుంటా ఈరోజు గుర్తుండిపోతు కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే చెప్పగలుగుతా ప్రజల ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు అది ఎంపీటీసీల ఇండస్టు డెప్పీటీసీల ఇండస్టు ఎంపీపీలు కౌన్సిలర్స్ మేయర్లు కార్పొరేటర్లు వారిని దించేసి ఈ అవిశ్వాస తీర్మానాలు పెట్టేదానికన్నా ప్రజల విశ్వాసం ఎలా పొందాలని దాని మీద ఆలోచించండి మీరు హామీలు ఇచ్చారు అది ఎలా నెరవేర్చాలో దాని మీద దృష్టి పెట్టండి ప్రజలు వాళ్ళకి గుర్తించారు ఓటకపు హామీలు మిమ్మల్ని గద్దె దించడం ఖాయం ఏదో ఇచ్చిన మాట నిలబెట్టుకుందాం ఇప్పుడు ఏకరో పెట్టాలంటే ఏ హామీ నెరవేర్చలేదు ఒక పెన్షన్ తప్ప అది ఇచ్చామనే కానీ ఈసారి ఇంకొక వివరంగా మీకు డీటెయిల్గా ఇంకా చెప్తా ఎందుకంటే ఎన్ని పెన్షన్లు కోత పెట్టారు మూడు వేలు నాలుగు వేలు పెంచామంటున్నారు కానీ ఎందుకంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ మంత్రి నారా లోకేష్ గారు అసెంబ్లీ సాక్షిగా అంటే అబద్ధాలు ఎలా చెప్తారంటే ఎక్కడో ప్రెస్ మీట్లో కాదు అసెంబ్లీ సాక్షిగా రికార్డ్స్ కూడా ఉంటాయి గత ప్రభుత్వం పదహారు నెలలు తీసుకుంది రీఎంబర్స్మెంట్ ఇవ్వడానికి నన్ను ఎందుకు తొందర పెడుతున్నారు అన్నారు పంతొమ్మిదిలో రెండు వేల రెండు వందల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వం బకాయిలు పెట్టిపోయింది మార్చి ముప్పై ఇరవై ఇరవై కల్లా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల మూడు వందల కోట్లు అంటే బకాయిలతో పాటు ప్రజెంట్ అప్ టు డేట్ చేసి మార్చి ముప్పై ఇరవై ఇరవై మీరు చెక్ చేయండి నాలుగు వేల మూడు వందల కోట్లతో అప్ టు డేట్ చేశారు పదహారు అని చూసుకోవాలి కానీ అసెంబ్లీ సాక్షిగా మా మంత్రి గారు అబద్ధాలు చెప్తున్నారు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బకాయిలు రెండు వేల ఎనిమిది వందల కోట్లు అన్నారు అవును ఐదు సంవత్సరాల క్రితం తెలుగుదేశం రెండు వేల రెండు వందలు అంటే పూర్తి రీఎంబర్స్మెంట్ ఇచ్చినందువల్ల పెరిగి రెండు వేల ఎనిమిది వందల కోట్లు పక్క సంవత్సరం పడింది కరెంట్ మూడు కోటర్లు లైన్ మార్చి మొత్తం కలిపి ఎంత ఇచ్చారు పాత బక్కా యూసేత్తలేదు కొత్త దానిలో ఒకే ఒక అంటే ఏడు వందల ఎనభై కోట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి నాలుగు వేల మూడు వందల కోట్లు ఇస్తే ఈ ప్రభుత్వం ఏడు వందల ఎనభై ప్రతి రంగంలో రైతు అది ఏ పంట అయినా సరే నష్టపోని రైతులే అందుకనే చెప్తున్నా ఈ ప్రభుత్వం పట్టణానికి ఇది నాంది వైఎస్ కాంగ్రెస్ పార్టీ విజయం ఈ పరంపర ఇలాగే కొనసాగుతుంది మరొకసారి మా అధినేత ముఖ్యమంత్రి అవుతారు జనం హర్షించారు మొదటి రౌండ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఆయన వెంటనే నడుస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తామని తెలియజేస్తూ పట్టణ వెంకటగిరి పట్టణ పుర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎందుకంటే మీరు గెలిపించిన కౌన్సిలర్స్ నిబద్ధతతో పార్టీ వెంటే నడిచారు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కౌన్సిలర్లు కూడా వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ కుట్రలు చేయడంలో భాగంగా ఇలా సమర్థవంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద అలాగే నిద్రమల్లి రామ్ కుమార్ అని మీద ನಜಲ್ನಲ್ಲಿ ಇಂತವೆಂತ ವಿಶ್ವಾಸಾಣಿ ನೆಲಬೆಟ್ಟು ಇರೋದು ವೈಎಸ್ಆರ್ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಪಟ್ಟಣಗಡದಕ್ಕೆ ಇದೇಗೆ ಅಅವಿಶ್ವಾಸ ನಿರ್ಮಾಣವು ಬೀಕ್ಕೆಲೇದಂತ ಒತ್ತಿಸಣವಂತೆ ಅದರ ಜೊತೆಗೆ ಪ್ರತಿಗಳು ಎಲೆಂಜಮಾದ ಪ್ರತಿದೇಶ ಅದೇ ವಿಧನೋ ಸಂಘಟಿಕೆಯ उत्साह कार्यक्रम मन निर्णयोंदर्शन मन इलास इलाज తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గౌరవం నిబద్ధత అన్నీ కలిసి దృఢమైన సంకల్పంతో ఈరోజు మా కౌన్సిలర్లు గొప్పగా ఆయన నిన్న ఉన్నటువంటి గౌరవాన్ని అదే రకంగా ఇక్కడ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నటువంటి గౌరవాన్ని రామ్ రెడ్డి గారి డిసిప్లైన్ నిబద్ధత కలిసి ఈరోజు ఉదయం పార్టీకి గొప్ప విజయ తొమ్మిది విరమించారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వాతావరణం ఇప్పుడే కనబడింది ఇక్కడ చాలా గొప్ప వాతావరణం కనబడింది నిజంగా గతంలో ఆయన మాకు సంబంధం లేదు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా మాట్లాడారు మాకు ఐదుకి ఇరవై ఐదు మంది కలిసినటువంటి మున్సిపాలిటీలో మరి మున్సిపల్ చైర్మన్ వైఎస్ఆర్ పార్టీ అయినప్పుడు ఏ పార్టీ అతి ఉత్సాహంతో అన్నితే జుట్టు లేకపోతే ఇంకోటి అన్నట్టుగా ఉత్సాహం మీరు ప్రదర్శించారు మళ్ళీ ప్రజలకే ఉపజెప్తున్నారు ఇది ప్రజలందరికీ తెలుసు అంటున్నారు అంటే ప్రజలంటే గౌరవం లేదు ప్రజలంటే అడవిలో పెట్టారా మీ అర్థాలన్నీ తెలుసు ప్రత్యాప్తంగా జరిగిపోతున్నటువంటి మున్సిపాలిటీలు కొంతమందిని భయాన నయాన లాక్కొని ఏదో ఊహలు కన్న విధంగా మరి మీరు ప్రయత్నం చేసి ఫెయిల్యూర్ అయినారు అట్ర ఫెయిల్యూర్ అయినారు కాబట్టి నేను చాలా సంతోషం అనిపిస్తుంది చాలా ఆత్మవిశ్వాసం నిజంగా రాష్ట్రం అంతా కూడా జగనన్న మీద ఇంత గొప్పగా ఆత్మవిశ్వాసం మరి ఎన్నిక ఎంపీటీసీలు కావచ్చు కౌన్సిలర్లు కావచ్చు అందరూ ఇంత గొప్పగా ఆయనకి అండగా నిలబడడం రెండు వేల ఇరవై తొమ్మిది లేదా ముందు ఎలక్షన్లు పెద్దలు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఎనిమిది ఉంటే లేదంటే గౌరవప్రదం వదలాలి అపాస్ పాల్ అవ్వడం కరెక్ట్ కాదు అపాస్ పాల్ అయిపోయింది తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అని సందర్భంగా స్పష్టం చేస్తూ మా దృఢమైన విశ్వాసం దృఢమైన సంకల్పం కలిగినటువంటి మా అందరూ కూడా పేరు పేరునా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంస్థను అందించిన తెలియజేస్తున్నాను. అలాగే భాగంగా మాకు సహాయ సహకారాలు అందించిన తిరుపతి గారికి మరియు అండగా నిలిచిన వేరే మురళీ దానికి నాకు ఈ కౌరవాన్ని హోదాని కల్పించారు దీన్ని కొన కొనసాగించడానికి వారికి స్త్రీలుగా ఉండడానికి నాకు మరోసారి అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది మీరందరం ఒకటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కానీ ప్రజాపతి అందరూ కూడా పార్టీకి ఎక్కువ విధేయంగా ఉంటాము అందరూ కలిసినట్టుగా ఉంటాము అనడానికి విజయం అందరూ జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే చైర్మన్ గా నియమించారో ఆ రోజు వారే క్రిని కావాలని బాధపడటం జరిగింది ప్రలోభాలను గురయ్యారా భయప్రాంతం చేశారా ఏ కారణాలా అయిన లేదా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఆరు మంది అసలు రాల వచ్చి వ్యతిరేకంగా ఓటేయడం కాదు అసలు రాల తెలుసుకుంటాం ఏంటి అనేది ఏంటి ఏమో తెలుగుదేశం వాళ్ళు చూసుకుని పోయి ఎక్కడన్నా కట్టుపడేసాడేమో ఎవరు తెలుసు అసలు ఇప్పుడు దాకా నోరు గారు ఎవరు రహస్యంగా కలెక్టరేట్లు పోతారు లక్కీగా అదే మా సాక్షి పేపర్ గారు యువతిలోనే చెప్తున్నారు నేను పదహారు మందిని అపహరించారని ఆరోపణ చేసింది నేను ఇప్పుడు ఆరోపణ చేస్తుందా మా ఆరు మంది ని మీరు అపహరించారు అని లేకపోతే అసలు వచ్చినారు కదా మాకు వ్యక్తి ఇవ్వటం రాజ్యాంగంలో పొందుపరిచిన ఒక ఏమంటుంది దాన్ని అంశం అంటారా దాన్ని కొనసాగింపుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా ఏం చేయాలా ఎలా చేయాలా అనేది పార్టీ అధినాయకత్వం విధంగా ఉద్దేశం తీసుకుంటారు దానిలో అందుకనే పెద్దలు ఎంపీ గారు వచ్చారు ఎమ్మెల్సీ గారు వచ్చారు వారు కూడా రిపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది సంతోషమైన దానిలో సంతోషం వెలుగురించి దాన్ని హైలైట్ చేయకుండా రానోవాళ్ళ గురించి మన మీద Uh-huh.